టాలీవుడ్లోకి ఎంతో మంది సినీ వారసులు పరిచయమయ్యారు. కానీ అందులో కొందరు మాత్రమే ప్రత్యేకమైన టాలెంట్తో మంచి గుర్తింపు సొంతం చేసుకున్నారు. అలాంటి వారిలో అక్కినేని నాగార్జున కుమారుడు యువ సామ్రాట్ naga chaitanya ఒక్కడు. కెరియర్ ఆరంభం నుంచి విభిన్నమైన చిత్రాలు చేస్తున్నాడు అతడు. తన రేంజ్ను పెంచుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చాలా కాలంగా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్న naga chaitanya కొద్ది రోజుల క్రితమే దూత వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. దీని ద్వారా తనదైన రీతిలో సత్తా చాటాడు. ఈ ఉత్సాహంతోనే ఇప్పుడు అతడు tandel అని మూవీ చేస్తున్నాడు. చందు మొండేటి దర్శకత్వంలో వహిస్తున్న ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయన్న విషయం తెలిసిందే. అక్కినేని naga chaitanya చందు మొండేటి కలయికలో రూపొందుతున్న thandel movie సముద్రంలో చేపల వేట కోసం వెళ్లి పాకిస్తాన్లో జైలు శిక్ష అనుభవించిన శ్రీకాకుళం మత్స్యకారుడి రియల్ స్టోరీ ఆధారంగా రూపొందుతుంది. ఇటీవలే ఈ మూవీ షూట్ మొదలుపెట్టారు. అప్పటి నుంచి వరుసగా షెడ్యూళ్లను జరుపుతూ చాలా వరకు టాకీ పార్ట్ పూర్తి చేసుకున్నారు. tandel సినిమాకు సంబంధించి గ్లింప్స్ వీడియోను కొద్ది రోజుల క్రితమే విడుదల చేసిన విషయం తెలిసిందే. దీనికి భారీ రెస్పాన్స్ కూడా వచ్చింది. అదే సమయంలో ఈ వీడియో చివర్లో naga chaitanya, sai pallavi ఓ సన్నివేశంలో కనిపిస్తారు. చాలా మంది నెటిజన్లు రీల్స్ లా చేస్తున్నారు. దీంతో ఇప్పుడు అదే తరహాలో హీరో హీరోయిన్ సర్ప్రైజ్ చేశారు. వాలంటైన్స్ డేను పురస్కరించుకొని తాజాగా naga chaitanya, sai pallavi చేసిన thandel movie రీల్ ను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇందులో హీరో బుజ్జి తల్లి వచ్చేత్తన్నా కదే కుకుంత నవ్వవే అని డైలాగ్ చెప్తాడు. దీంతో హీరోయిన్ క్యూట్ స్మైల్ తో ఆకట్టుకుంటుంది. దీంతో ఈ వీడియోకు అన్ని వర్గాల వాళ్ళ నుంచి భారీ రెస్పాన్స్ వస్తుంది. దీంతో ఇది వైరల్ గా మారింది. ఇది ఇలా ఉండగా tandel మూవీలో naga chaitanya సరసన నేచురల్ హీరోయిన్ sai pallavi నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్ లో అల్లు అరవింద్ సమర్పణలో బన్నీవాసు నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందిస్తున్నాడు. ఈ మూవీని ఈ ఏడాది చివరిలో రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తోంది.